సో హోటల్లో చెక్అవుట్ చేసామన్నమాట. I mean అపార్ట్మెంట్లో ఇంటికి బయలుదేరాము. ఇక్కడ నుంచి మొత్తం ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది రవీంద్ర ఇంటికి?
480, 500 వస్తుంది దగ్గర.
దాదాపు 500 కిలోమీటర్స్ వస్తుంది అనమాట. మాకు విత్ బ్రేక్ ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకున్నా కానీ 5 hours 15 minutes అలా పడుతుంది. మాకు వెళ్ళే దారిలోనే కోల్న్ వస్తుంది, వన్ ఆఫ్ the city అనమాట Germany లో. అయితే అక్కడ క్యాథడ్రల్ church అని ఒకటి ఉంది, చాలా ఫేమస్ అది, చాలా అంటే చాలా ఫేమస్ అనమాట అది. అండ్ మా వెళ్ళే దారిలోనే ఉంది కాబట్టి అక్కడ ఒక కొంచెంసేపు ఆగి ఆ church కూడా చూయించేసి పేరెంట్స్కి మేము కూడా చూసేసి, మేము ఆల్రెడీ వెళ్ళామన్నమాట ఒకసారి.
సో పేరెంట్స్ కూడా చూపించేసి అక్కడ నుంచి స్టార్ట్ అవుదాం అనే ప్లాన్లో ఉన్నాం అనమాట. సో ఇంకొక 19 కిలోమీటర్స్ అయితే కాలనీ church దగ్గరికి వెళ్తాం, క్యాథడ్రల్ church అనమాట. అది చాలా అంటే చాలా బాగుంటుంది, నేను మీకు చూపిస్తాను. మాకు మధ్యాహ్నం లంచ్ ప్లాన్ ఏంటంటే మేము రాత్రే దద్దోజనం ఇంకా పులిహోర, లెమన్ పులిహోర కలిపి పెట్టుకున్నాం అనమాట అందరికీ. ఎందుకంటే బయట ఫుడ్డు ఎందుకో అంత మోస్ట్లీ హైవేస్లో ఎలా ఉంటాయి అంటే మెక్డీసు, బర్గర్ కింగ్స్, కేఎఫ్సీలు ఇవే ఉంటాయి. అండ్ ఆల్రెడీ ఒకసారి కేఎఫ్సీకి వెళ్ళాం అనమాట, జంక్ ఫుడ్ తిన్నాం ఈ ట్రిప్లో ఒకసారి. సో ఇంకా జంక్ ఫుడ్ వద్దనుకున్నాం అనమాట. అందుకనే మంచిగా పెరుగన్నం అండ్ పులిహోర కలుపుకున్నాము. బేసిక్గా మన సిటీస్లోకి వెళ్తే రెస్టారెంట్స్ అవైలబుల్లో ఉంటాయి, కానీ ఈ పిల్లలతో సిటీస్కి వెళ్ళి ట్రాఫిక్లో, అందులో ఇవాళ వీక్ డే అనమాట, సారీ వీక్ డే కాదు సాటర్డే, ట్రాఫిక్ ఉంటుంది ఫుల్గా. సాటర్డే చాలా ట్రాఫిక్స్ ఉంటాయి అనమాట డే టైంలో, ఎందుకంటే అందరు షాపింగ్స్కి సాటర్డేస్ అంటే మెయిన్ డే అనమాట షాపింగ్కి అందరికీ. సో చాలా ట్రాఫిక్ ఉంటుంది సిటీస్లో రెస్టారెంట్స్కి వెళ్ళడానికి కానీ, ఒకవేళ వెళ్ళినా కూడా వీళ్ళు చాలా చిరాకు చేస్తారు. ఎందుకంటే దాదాపు మేము బయటకు వచ్చి ఇప్పటికి 4 డేస్ అవుతుంది ఇంట్లోంచి బయటకు వచ్చి, but they supported really well. అసలు పిల్లలు బాగా సపోర్ట్ చేశారనమాట, ఇంతవరకు అయితే చిరాకు చేయలేదు అసలు. And we don't want to make them so stressful, ఇంకా అంతకంటే ఎక్కువ స్ట్రెస్ చేయొద్దు అనిపించింది మాకు. రెస్టారెంట్కి వెళ్తే now she wants to sleep actually. పెడతాను, నేను మాట్లాడుతున్నాను కదా, ఒక 2 మినిట్స్ అంతే, ఒక 2 మినిట్స్, 2 మినిట్స్ తర్వాత బజ్జో పెడతాను నేను నీకు కథ చెప్తాను, ఓకేనా? కాకి పిచ్చుక చిలుక స్టోరీ చెప్తాను నీకు. సో ఇంకా రెస్టారెంట్కి వద్దులే, ప్లాన్ క్యాన్సిల్ చేసుకుందాం అని చెప్పి రాత్రే అనుకున్నాం. అందుకే మంచిగా పులిహోర దద్దోజనం కలుపుకొని వచ్చాం అనమాట. చెప్పాను కదా, అంటే రెస్టారెంట్కి వెళ్ళాలంటే ఈ పిల్లలు ముగ్గురిని వేసుకొని కిండర్ వ్యాగన్లు అండ్ పెద్ద మా ఫ్యామిలీ అంతా వెళ్ళి అక్కడ కూర్చొని సెటిల్ అయ్యి తిని రావాలంటే చాలా టైం పడుతుంది, పిల్లలతో కష్టం. సిటీ లోపలికి వెళ్ళాలి, ఇంకా హైవేస్ మీద అయితే ఈ మెక్డీలు బర్గర్ కింగ్లు కష్టంలే అని చెప్పేసి మంచిగా పులిహోర దద్దోజనం కలుపుకున్నాం అనమాట. అండ్ చాలా బాగా వచ్చింది. అందులో మన ట్రెడిషనల్గా ఏం లేవు, తాలింపు ఒక పోపు గింజలు లేవు, ఒక ఎండుమిరపకాయలు లేవు, పచ్చిమిరపకాయలు లేవు, ఏదో చేసాము. అయినా సరే చాలా టేస్టీగా ఉందన్నమాట. అయినా రెస్టారెంట్ ఫుడ్ కంటే కూడా home made food is always best అసలు అనిపించింది మాకు అనమాట. సో ఇంకొక 15 కిలోమీటర్స్ అయితే క్యాథడ్రల్ చర్చ్కి వెళ్తాము. See you there.
అత్తయ్యని ఫ్రంట్ నుంచి వీడియో తీయమంటే పాపం ఏదో ట్రై చేసింది, బట్ ఫైనల్గా అయితే మంచిగా తీసింది.
వచ్చేస్తున్నాం, ఇంకో 8 కిలోమీటర్స్ అయితే వెళ్తాం. సంస్కృతి ఇప్పుడు మనం
అంటే ఈ క్యాథడ్రల్ చర్చ్తో పాటు దానికి ఒక 200-300 మీటర్స్ దూరంలోనే చాలా పెద్ద బ్రిడ్జ్ ఒకటి ఉంటుంది, అది కూడా చాలా ఫేమస్. దాన్ని హోహెన్ జోలన్ బ్రిడ్జ్ అంటారు. యాక్చువల్గా అక్కడికి చాలా మంది లవర్స్ అండ్ కపుల్స్ వెళ్తారనమాట, యూరోప్ నుంచి, Germany నుంచి. ఎందుకంటే వాళ్ళు అక్కడికి వచ్చి ఏం చేస్తారంటే ప్యాడ్లాక్స్ I mean కీతో ప్యాడ్లాక్స్ చేసేసి ఆ కీని రివర్లో పడేస్తారనమాట. ఆ బ్రిడ్జ్ కింద ఒక పెద్ద రివర్ ఉంది, రైన్ రివర్ అని చెప్పి. So just to ensure their everlasting love, just proof of their love అనమాట, ఆర్ సింబాలిక్ లవ్, సింబాలిక్గా ఆ కీతో లాక్ చేసేసి ఆ ప్యాడ్ లాక్స్ని కీని రైన్ రివర్లో పడేస్తారనమాట. దాదాపు 2015 వరకు ఎస్టిమేట్ చేస్తే 2 lakhs ప్యాడ్లాక్స్ ఉన్నాయంట ఆ బ్రిడ్జ్కి వేలాడి. అండ్ ఆ 2 lakhs keys padlocks మొత్తం వెయిట్ వచ్చేసి దాదాపు 45 tons of weight అంట. ఎక్స్ట్రా ఈ వెయిట్ అంతా బ్రిడ్జ్కి యాడ్ అయ్యిందంట. ఇంకా ఆ బ్రిడ్జ్ మీద నడుస్తుంటే ఆ padlocks different shapes, different colours, ఎంత కలర్ఫుల్గానో ఉంటుందంట. నేను ఒక పిక్చర్ యాడ్ చేస్తా చూడండి, మీకు కనిపిస్తుంది కదా బ్రిడ్జ్ అదే. అండ్ మేము యాక్చువల్గా అక్కడికి వెళ్ళలేదు, పిల్లలతో కుదరలేదనమాట. అప్పటికే వర్షం స్టార్ట్ అయిపోయింది మేము క్యాథడ్రల్ church చూసేటప్పటికే. కొంతమంది కపుల్స్ అయితే ఈవెన్ వాళ్ళ పేర్లు కూడా రాసుకొని తెస్తారంట ప్యాడ్లాక్స్ మీద. కొంతమంది చాలా తక్కువ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తారంట, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా. అండ్ వాళ్ళు కూడా వచ్చి ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం పేర్లన్నీ ఆ ప్యాడ్లాక్స్ మీద రాసేసి లాక్ వేసేసి దాన్ని రైన్ రివర్లో వేస్తారనమాట. ఈ బ్రిడ్జ్ కింద పెద్ద రివర్ ఉంది, దాన్ని రైన్ రివర్ అంటారు. యాక్చువల్గా ఇంతకుముందు మేము ఒక ఊర్లో ఉండేవాళ్ళం అనమాట, న్యూరంబర్గ్ రాకముందు రైన్ స్టేట్ అని చెప్పి కార్ల్స్రూహే దగ్గరలో. ఆ రైన్ స్టేట్ అనే పేరు కూడా ఈ రివర్ నుంచే వచ్చింది, ఎందుకంటే ఆ ఊర్లో కూడా ఫ్లో అవుతుంది అనమాట ఈ రైన్ రివర్. సో ఈ రైన్ రివర్ చూడగానే నాకు మా ఊరే గుర్తొచ్చింది, ఇంతకు ముందు ఉన్న ఊరే. ఎందుకంటే దాదాపు అక్కడ మేము 3 years ఉన్నాం. చాలా నాకు ఆ మెమరీస్ అన్ని గుర్తొచ్చాయి ఇక్కడికి వెళ్ళగానే. అండ్ ఫైనల్లీ మేము కారు ఒక చోట పార్కింగ్ చేసేసి, పార్కింగ్ లాట్ ఉంది స్పెషల్గా, అండ్ నడుస్తూ క్యాథడ్రల్ church దగ్గరకు వచ్చాము. ఈ కోల్న్ క్యాథడ్రల్ చర్చ్కి చాలా మంచి హిస్టరీ ఉంది. 1248లో కంటే ముందు కూడా ఇక్కడ ఒక చిన్న church ఉండేదంట. అయితే 1248లో ఒక ఫైర్ ఇన్సిడెంట్ జరగడం వల్ల ఆ church కాలిపోయి పడిపోయిందనమాట. ఇమీడియట్గా వెంటనే ఈ church స్టార్ట్ చేశారంట. అయితే అప్పుడు స్టార్ట్ చేసిన church దాదాపు 1880 వరకు కూడా కట్టారంట. సో దాన్ని బట్టి చూస్తే దాదాపు 600 years పట్టిందంట ఈ church కట్టడానికి. సో ఎప్పుడైనా సరే ఈ church ఏజ్ ఎంత, అసలు ఎంత ఓల్డ్ అని ఎవరైనా చెప్పడానికి ఎలా చెప్తారంటే, church ఎప్పుడైతే స్టార్ట్ చేశారో 1248 నుంచి చెప్తారంట, ఫినిష్ అయిన దగ్గర నుంచి చెప్పరంట. సో ఇంకా ఏంటంటే ఈ చర్చ్కి 1248లో కట్టినప్పుడు ఈ విండోస్ కూడా, ఈ చర్చ్కి కట్టిన విండోస్ కూడా చాలా మంచి మంచి గ్లాస్తో, కొంచెం స్ట్రాంగ్ గ్లాస్తో కట్టారంట. బట్ నెవర్త్లెస్ అయినా కూడా సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు ఏంటంటే ఈ church యొక్క గ్లాసెస్ అన్నీ కూడా పగిలిపోయి కొన్ని విరిగిపోయి అలా ఉండడం వల్ల మళ్ళీ రీసెంట్గా 2007లో ఈసారి అడ్వాన్స్ టెక్నాలజీతో మంచి స్ట్రాంగ్ గ్లాస్ పెట్టి మళ్ళీ విండోస్ కన్స్ట్రక్ట్ చేశారంట. జర్మన్ గ్లాస్ అని చెప్పి చెప్తున్నారనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ church లోపల ఒక ష్రైన్ ఉంటుంది. I mean దాన్ని గోల్డెన్ బాక్స్ అంటారు, ష్రైన్ అంటారు దాన్ని, గోల్డెన్ బాక్స్ని. ఆ గోల్డెన్ బాక్స్ని ఒక కార్నర్లో పెట్టారనమాట మెయిన్ ప్లేస్లో. అందులో ఏమున్నాయంటే 3 కింగ్స్ యొక్క బోన్స్ ఉన్నాయి. అసలు వాళ్ళ ముగ్గురు ఎవరు అంటే they all are buried in Milan. అంటే మిలాన్ అనేది ఇటలీలో ఒక మంచి పెద్ద సిటీ. సో ఆ సిటీలో వీళ్ళ ముగ్గురిని ఒక చర్చ్లో బరీ చేశారు. సో ఆ బరీ చేసిన వాళ్ళ దగ్గర దాంట్లో నుంచి వీళ్ళ ముగ్గురు బోన్స్ తీసుకొచ్చి ఆ గోల్డెన్ బాక్స్లో పెట్టారనమాట. అసలు వీళ్ళ ముగ్గురు ఎవరు అంటే it is believe to be that Jesus పుట్టినప్పుడు వీళ్ళ ముగ్గురు కూడా జీసస్ని చూడడానికి వెళ్ళి మంచి మంచి గిఫ్ట్లు తీసుకెళ్ళి గోల్డ్, ఫుడ్, ఫ్రూట్స్ అన్నీ తీసుకెళ్ళి ఇచ్చారంట వీళ్ళు జీసస్కి పుట్టినప్పుడు వాళ్ళ పేరెంట్స్ని చూసి. సో వీళ్ళ ముగ్గురు ఎవరు అంటే Melchior hailed from Persia and Gaspar from India and Balthazar from Arabia. I don't know if I'm అంటే నేను కరెక్ట్గా ప్రొనౌన్స్ చేశానో లేదో తెలీదు, sorry if I'm wrong in pronunciation. So వీళ్ళ ముగ్గురు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఈస్ట్ నుంచి వచ్చారని చెప్తున్నారనమాట. సో వీళ్ళ ముగ్గురు చనిపోయినప్పుడు ఏంటంటే వీళ్ళ ముగ్గురిని తీసుకెళ్ళి మిలానోలో ఒక చర్చ్లో బరీ చేశారు. సో వీళ్ళ ముగ్గురిని వీళ్ళు దేవుణ్ణి పుట్టినప్పుడు వెళ్ళి దేవుణ్ణి చూశారు కాబట్టి it is believe to be that they are also from అంటే గాడ్, వీళ్ళని కూడా గాడ్ కింద ట్రీట్ చేస్తున్నారనమాట. సో అందుకని వీళ్ళు ఏమనుకున్నారంటే ఈ క్యాథడ్రల్ church కట్టినప్పుడు వీళ్ళ ముగ్గురు బోన్స్ని తీసుకొచ్చి ఒక గోల్డెన్ బాక్స్లో పెట్టి దీన్ని ఈ చర్చ్లో మెయిన్ ప్లేస్లో పెట్టాలి అని అనుకున్నారనమాట. సో నేను మీకు తర్వాత చూపిస్తాను ఆ గోల్డెన్ బాక్స్ ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి. And it is believe to be that, I don't know how far it is true, but one man he is also from India, he is called Gaspar and one guy is from Persia and one guy is from Arabia. So మొత్తం ముగ్గురు అనమాట. వీళ్ళని 3 వైజ్ మెన్ అంటారు. అండ్ వీళ్ళని మ్యాగీ అని కూడా అంటున్నారు, తెలియదు ఎందుకు అంటున్నారు ఆ మ్యాగీ అని చెప్పేసి. నేను ఇంకా డీప్గా చూడలేదనమాట హిస్టరీ, మీరు కావాలంటే మీరు కూడా గూగుల్కి వెళ్ళి చూడొచ్చు. యాక్చువల్గా ఈ క్యాథడ్రల్ చర్చ్కి ఏంటంటే 2 టవర్స్ లాగా ఉన్నాయి కదా, వాటిని ట్విన్ టవర్స్ అంటారు. అండ్ నార్త్ యూరోప్లోనే చాలా పెద్ద church అంట. అండ్ దీని హైట్ వచ్చేసి దాదాపు 515 feet are 157 meters ఉందని చెప్పి చెప్తున్నారు. అండ్ ఇప్పటి వరకు మా పేరెంట్స్ని తీసుకెళ్ళిన ప్లేసెస్లో వాళ్ళకి the best place అనిపించింది అసలు. ఎందుకంటే తీసుకెళ్ళిన అన్ని ప్లేసెస్ కూడా దాదాపు నేచర్కి సంబంధించి, లేకపోతే లేక్స్, లేకపోతే మౌంటైన్స్ ఇవే చూశారు. ఫస్ట్ టైం చాలా డిఫరెంట్గా చూడడం వల్ల వాళ్ళకు కూడా బాగా నచ్చింది, చాలా ఎక్సైట్ అయ్యారనమాట.
నేను ఫర్దర్గా వీడియో చూస్తుంటే అర్థమైంది. నేను గోల్డెన్ బాక్స్ అని చెప్పాను కదా, అది మేము యాక్చువల్గా వీడియో తీయలేదు, ఎందుకంటే అప్పటికే ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసామన్నమాట వీడియో. ఇంకా ఎందుకంటే బయట వర్షం వస్తుందని చెప్పి హడావుడి ఉంది మాకు. ఎందుకంటే వర్షం వస్తే ఇంకా పిల్లలతో కష్టం అవుతుంది. Plus at the same time వాళ్ళు కూడా కొంచెం క్రాంకీ అవుతున్నారు, లంచ్ టైం అనమాట అది. సరే అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీసుకుంటూ వెళ్ళిపోయాము. నేను బట్ గూగుల్లో పిక్ చేసుకొని డౌన్లోడ్ చేశాను మీకు చూపించడానికి అని చెప్పేసి. ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. అండ్ నేను మీకు చెప్పాను కదా 2007లో మళ్ళీ గ్లాస్ విండోస్ కన్స్ట్రక్ట్ చేశారని చెప్పి విత్ కలర్ఫుల్ పిక్చర్స్. సో చూడండి ఫర్దర్గా ఇప్పుడు వీడియోలో వస్తుంది. నేను తమ్నైల్లో మెన్షన్ చేశాను కదా, క్యాథడ్రల్ church కనుక పడిపోయిందంటే ప్రపంచం అంతం అయిపోయినట్లే అని చెప్పి. అది ఎందుకు చెప్పానంటే ఈ క్యాథడ్రల్ చర్చ్కి ఒక సామెత ఉంది. అదేంటంటే when the Cologne Cathedral Church is finish then the world will end అని చెప్పి ఒక సామెత ఉందన్నమాట. అంటే ఆ church కనుక పడిపోయిందంటే ఇంకా ప్రపంచం అంతమైపోయినట్లే. అంటే ఏం చెప్తున్నారంటే ఆ church అంత స్ట్రాంగ్గా కట్టారనమాట, ప్రపంచం అంతమయ్యేంత వరకు కూడా ఉంటుంది ఆ church అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. అండ్ అంత స్ట్రాంగ్గా కన్స్ట్రక్ట్ చేశారనమాట దీన్ని. సో మేము church చూసేసి బయటికి వెళ్ళేసరికి లక్కీగా వర్షం అయితే ఏం రాలేదు. మేము కారు ఎక్కిన తర్వాత ఒక 1 అవర్కి అలా స్టార్ట్ అయింది వర్షం. అండ్ మేము ఫ్రాంక్ఫర్ట్కి దగ్గరలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ లంచ్ బ్రేక్ తీసుకొని లంచ్ చేసేసి మళ్ళీ బయలుదేరాము. అండ్ లక్కీగా మేము కార్లో ఉన్నప్పుడు వచ్చింది వర్షం. So thank God. Yeah, that's all for today's video అండి. మీరు ఈ వీడియో ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. క్యాథడ్రల్ church మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. If you like this video, please don't forget to like, comment and share. Thank you for watching. See you in the next video.